భగవద్గీత గురించి ఇంతగా చదవాల్సిన అవసరం ఏంటి? ఇంత సమయం దానికోసం వెచ్చించాల్సిన అవసరం ఏమిటి? మనుధర్మ శాస్త్రంలో ఇది రెఫరెన్సెస్ మాకు అవసరమా? లేకపోతే ఫలానా వ్యక్తి ఇలా అన్నాడు, ఫలానా వ్యక్తి ఇలా అన్నాడు అన్న విషయం తెలుసుకోవడం మాకు అవసరమా అని మీకు అనిపించి ఉండొచ్చు. కానీ ఒక మాట చెప్తాను వినండి. మన దేశంలో ఎవరైతే రాజకీయ నాయకులు గాను, లేకపోతే మన దేశంలో ఎవరినైతే మనము ఈ దేశ నాయకులు, ఈ దేశ జాతి పితామహులు అని పిలుస్తున్నామో, అలాంటి వారి సైతము ప్రభావితం చేయబడినటువంటి ఫిలాసఫీస్, అలాంటి వారిని సైతము నియంత్రించగలిగినటువంటి శక్తి కలిగిన భావజాలాలను తెలుసుకునే ప్రయత్నం మనం చేస్తున్నాం. ఉదయం మీరు గనక గమనిస్తే ఒకవైపు కుల వ్యవస్థను నిలబెట్టాలి అని ఆశించే వారు ఒకవైపు ఉంటే, ఇంకొక వైపు అసలు కుల వ్యవస్థ జరగకుండా, లేకపోతే కుల వ్యవస్థ చాతుర్వర్ణ వ్యవస్థ అన్నదే సనాతన ధర్మమని, ఆ ధర్మాన్ని రక్షించడం కోసమే నేను వస్తున్నానని, యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అని చెప్పినట్లుగా ఆయన ఎప్పుడైతే విష్ణువు వస్తాడో దాన్నే భగవద్గీతలో రాశారు అన్న విషయం ఎందుకు గుర్తు చేశాము? ఆ దానికంటే ముందు ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఎలా సంకరంగా పుట్టారో ఎందుకు చెప్పాము అని అంటే, అవన్నీ దాచిపెడుతూ, అవన్నీ క్రిందికి సాపు కింద తోసివేస్తూ, పైకి మాత్రము నేను ఇలాంటి సంస్కృతిని నిలబెట్టడం కోసమే వచ్చాను, నేను నిన్ను అంటే నా చాతుర్వర్ణ వ్యవస్థలో నువ్వు కేవలము చెప్పుగానో లేకపోతే కేవలము పాదముగానో ఉండాల్సిన నిన్ను అలాగా ఉంచటమే నా పని, అందుకే సుదర్శన చక్రాన్ని నేను తీసుకుని వచ్చాను అంటూ ఈరోజు ఒక ప్రధానమంత్రి లేకపోతే ఒక స్టేట్ కు సంబంధించినటువంటి చీఫ్ మినిస్టర్ మాట్లాడుతున్నాడు అని అంటే, ఆ భావజాలం, వారి మాటల వెనుక ఉన్నటువంటి వైఖరి, దృక్పథం ఏమిటి అని తెలుసుకోవాలి మనం. అందుకు చదువుతున్నాం. ఎందుకు చదువుతున్నాము అని అంటే, అసలు వారి ఆలోచన ఇప్పుడున్నటువంటి ప్రపంచం 21వ శతాబ్దంలో ఉన్నటువంటి ప్రపంచంలాగా అసలు ముందుకు దూసుకొని వెళుతూ ఉంటే, అందరూ భారతదేశాన్ని ప్రపంచ అగ్రగామి దేశాల్లో ఒకటిగా చూడాలని అనుకుంటూ ఉంటే, వీరు మాత్రం దాన్ని పట్టుకొని ఒక 2000 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి చాలా ప్రిమిటివ్ సంస్కృతి వైపుకు గుంజుకుని వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు అంటే ఎందుకు అని మనం ఆలోచించాలి. ఎందుకు అని అంటే, మన దేశానికి ఉన్నటువంటి గొప్ప గొప్ప నాయకులు అందరూ కూడా, కొంతమంది పేర్లు చెప్తే మీరు అసలు అవునా అని కూడా మీరు ఆశ్చర్యపోవచ్చు. ఎక్కువ పేర్లు చెప్పను, కానీ 3 పేర్లు చెప్పి నేను ముగిస్తాను. మొదటిది గురు గోల్వాల్కర్ గారు. ఈ గురు గోల్వాల్కర్ గారు 1920 చిల్లరలో ఈ భారతీయ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS అన్నటువంటి హిందూ రాష్ట్ర దర్శనాన్ని స్థాపించే వారిలో వీరొకరు. గురు హెగ్డేవార్ గారు, గురు గోల్వాల్కర్ గారు, అలాగే సావర్కర్ గారు, వీరు వీటిని స్థాపించిన వారిలో ప్రముఖులు. వీరికి ఉన్నటువంటి భావజాలం ఏమిటో నేను మీకు గుర్తు చేస్తాను, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఇలాంటి పుస్తకాలు మీకు ఒకవేళ దొరికితే కొని దగ్గర పెట్టుకోండి. ఇలాంటి పుస్తకాలు ఏం చేస్తాయి అని అంటే, ఇది క్రైస్తవులు రాసిందేమి కాదు, ఇక్కడున్న వారు ఈ దేశానికి చెందిన వారు, సామాన్యులు, నీలాంటి నాలాంటి వాళ్ళు రాసినటువంటి వారి యొక్క ఆలోచన సరళిని మీకు చూపించడానికి చేసే చిన్న ప్రయత్నమే అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ పుస్తకాలలో రాసినటువంటి మాటలు ఒక్కసారి కనుక చదివితే, మతతత్వం అంటే ఇతరుల మతాలపైన మేము చేసేటటువంటి దౌర్భాగ్యపు విచ్ఛిన్నకరమైనటువంటి ఆలోచనలే ఈ రెండు నాల్కల ధోరణి కలిగినటువంటి ఆర్ఎస్ఎస్ అంటూ ఈ పుస్తకాన్ని రచించినటువంటి రచయిత మాట్లాడతాడు. వీరి కారణంగానే మన దేశం విచ్ఛిన్నమైంది అని కుండ బద్దలు కొట్టినట్లు చెప్తాడు. ఏమని చెప్తాడు అని అంటే, అసలు ఇది సత్యం కూడా. ఒకవైపు ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇప్పుడున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్, దానిపైన ఉన్నటువంటి ఉజ్బెకిస్తాన్ లో కొద్ది భాగము, అక్కడ నుంచి మన దేశం మొదలవుతుంది. తాజికిస్తాన్ దాకా మన దేశం యొక్క ప్రాకారాలు వెళతాయి. ఇప్పుడున్నటువంటి ఇరాన్ ప్రాంతం వరకు మన దేశం యొక్క ప్రాకారాలు వెళతాయి. అక్కడ నుంచి ఇప్పుడున్నటువంటి పాకిస్తాన్, ఇటువైపు చూస్తే బంగ్లాదేశ్, అటువైపు ఇంకొంచెం ముందుకు వెళితే ఇప్పుడున్నటువంటి కొండ ప్రాంతాలకు, లేకపోతే టిబెట్ పైన ఉన్నటువంటి ప్రాంతం, నేపాల్ ప్రాంతం, భూటాన్ ప్రాంతం, కింద శ్రీలంక ప్రాంతం, అటువైపు జావా, సుమత్రా, మలేషియా, సింగపూర్, థాయిలాండ్, ఇవన్నీ కూడా ఒకానొకప్పుడు సాంస్కృతికంగా జంబూక ద్వీపంలోని మన భారతీయ ప్రాంతంలోనివే అయినప్పటికీ కేవలము విభజించి పాలించాలి, కేవలము నీకంటే నేను గొప్పవాణ్ణి, కేవలము నీవు నేను సమానం కాదు, నేను తలకాయలో నుంచి వచ్చాను, నేను దాన్ని ఏమంటారు పొట్టలో నుంచి వచ్చాను, నువ్వు కాళ్ళల్లో నుంచి వచ్చావు, నేను భుజాల్లో నుంచి వచ్చాను అన్న వ్యత్యాసపూరితమైనటువంటి భావజాలం కారణంగా, మనుషులను విభజించి పాలించాలి అనే భావజాలం కారణంగా ఈ ఆర్యావర్త అని దేన్నైతే పిలుస్తారో ఆ ఆర్యావర్తలో ఉన్నటువంటి వారు వారి అధికార దాహం కోసం, వారి మత ఛాందసవాదం కోసం వేద సంస్కృతిని కాపాడుకోవాలనో, లేకపోతే పౌరాణిక సంస్కృతిని కాపాడుకోవాలనో, లేకపోతే వారికి ఉన్నటువంటి స్త్రీ ద్వేషమును మరియు శూద్ర ద్వేషాన్ని కాపాడుకోవాలి అన్నటువంటి ఆలోచన పద్ధతి కారణంగానే ఇవన్నీ కూడా భారతదేశం నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా విడిపోయాయి. ఆఫ్ఘనిస్తాన్ విడిపోయింది, ఎందుకంటే బౌద్ధ దేశంగా మారిపోయింది. ఆఫ్ఘనిస్తాన్ బౌద్ధ దేశంగా మారిన తర్వాత మెల్లిమెల్లిగా నెస్టోరియన్ సంఘంగా మారింది. నెస్టోరియన్ సంఘంగా మారిన తర్వాత ఇస్లాం చేతికి వెళ్ళిపోయింది. అదే విషయం ఆఫ్ఘనిస్తాన్ తర్వాత తజికిస్తాన్ కు జరిగింది, ఆ తర్వాత పష్తూన్లకు జరిగింది, ఆ తర్వాత గిల్గిట్లకు జరిగింది, ఆ తర్వాత ఇప్పుడు కశ్మీర్కు జరుగుతోంది. ఒకానొకప్పుడు పాకిస్తాన్ ప్రాంతానికి జరిగింది. ఎందుకు అనంటే నువ్వు తక్కువరా, నువ్వు తక్కువరా, నువ్వు తక్కువరా అని ఇక్కడ ఉన్నవారు చెప్పారు కాబట్టి. ఇప్పుడు చెప్పండి, భారతదేశాన్ని విచ్ఛిన్నం చేస్తుంది ఎవరు? భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసింది క్రైస్తవ మిషనరీలా, లేకపోతే ఆర్య సంస్కృతిని నెత్తిన పెట్టుకుని, లేకపోతే మను సంస్కృతిని, మనువాదాన్ని నెత్తిన పెట్టుకుని విభజించి పాలించాలి అని చెప్పే హిందూ రాష్ట్ర దర్శనం కలిగినటువంటి వీరా? మీరు ఆలోచించుకోవాలి. అదే విషయం ఒకవైపు థాయిలాండ్ ప్రాంతంలో బౌద్ధులుగా ఈ దేశంలో పుట్టినటువంటి బుద్ధుడు ఈ దేశంలో ఉన్నటువంటి విషయాలను బయటకు తీసుకుని వచ్చి మరి బ్రాహ్మణవాదానికి వ్యతిరేకంగా ఈయన కూడా ఒక కులతత్వాన్ని తీసుకుని వచ్చినప్పటికీ బ్రాహ్మణవాదానికి వ్యతిరేకంగా మాట్లాడాడన్న ఒకే ఒక్క కారణం చేత బౌద్ధులను ఒక 3 లక్షలకు పైగా బౌద్ధ మఠాలను ఈ దేశంలో నుంచి తరిమారు. 3 లక్షలకు పైగా బౌద్ధ మఠాలలో ఉన్నటువంటి వారిని ఊచకోత కోశారు. ఎప్పుడు జరిగింది అని అంటే ఆది శంకరాచార్యుని యొక్క కాలం నుంచి ఈ విషయం జరుగుతూ వచ్చింది. అది గనక మనం చూసుకుంటే అదే విషయాన్ని ఇప్పుడు క్రైస్తవుల పైన చేయాలి అన్నది ఆలోచన. ఇప్పుడు చెప్పండి, ఈ దేశంలో పుట్టినటువంటి బౌద్ధులు ఎందుకు ఇక్కడ లేరు? ఎందుకు థాయిలాండ్, సుమత్రా మరియు మలేషియా, సింగపూర్లలో ఉన్నారు? ఎందుకు వారు చైనాలో విస్తరించారు? ఎందుకు వారు దాన్ని ఏమంటారు, జపాన్ ప్రాంతం వరకు వెళ్ళారు, కొరియా ప్రాంతం వరకు వెళ్ళారు, కానీ మన దేశంలో లేరు? ఎందుకు అనంటే ఈ మత ఛాందసవాదం, నేనే గొప్ప నీకంటే అన్నటువంటి మదమెక్కిన కొవ్వెక్కిన తలకాయ, అదే ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి గల కారణం. ఇదే ఆలోచన గురు గోల్వాల్కర్ గారు కలిగి ఉండేవారు. ఈ గురు గోల్వాల్కర్ తీసుకొచ్చినటువంటి ఈ ఆలోచననే ఈ రోజు మనము హిందూ రాష్ట్ర దర్శనముగా లేకపోతే ఆర్ఎస్ఎస్ గా భావిస్తున్నాం. ఈయన ఇంకెవరో కాదు, ఒకానొకప్పుడు హిట్లర్ గారిని హెడ్గేవార్ గారు, గురు గోల్వాల్కర్ గారు ఆయన రాసినటువంటి బంచ్ ఆఫ్ థాట్స్ అనేటువంటి పుస్తకంలో రాస్తూ హిట్లర్ గారిని, హిట్లర్ను వారు ముసోలినీని వారు సందర్శించినప్పుడు వారు నిర్వహించే క్యాంపులు చూసి, వారు నిర్వహించే ట్రైనింగ్ పద్ధతులు చూసి యాజ్ it is గా అవి తీసుకొని వచ్చి మన భారతదేశంలో పెట్టి నిక్కర్లేసి పైన టోపీ పెట్టి జరిపిస్తున్నారు. అంతే తేడా. వారు ఆర్యులని చెప్పుకుంటారు, వీరు ఆర్యులని చెప్పుకుంటారు. వారు వైలెన్స్ ని పట్టుకుంటారు, వీరు వైలెన్స్ ని పట్టుకుంటారు. వారు పారామిలిటరీని నడిపిస్తారు, వీరు పారామిలిటరీని నడిపిస్తారు. వారు పారా ప్రెస్ నడిపిస్తారు, వీరు పారా ప్రెస్ నడిపిస్తారు. వారు రాజకీయాలను ప్రభావితం చేస్తారు, వీరు రాజకీయాలను ప్రభావితం చేస్తారు. వారి ఆలోచన సరళి పాశ్చాత్య దేశాల నుంచి వచ్చింది, ఈ దేశానికి సంబంధించింది కాదు. ఈ విషయం ధైర్యంగా అనర్గళంగా చెప్పండి, ఎవరు కనిపించినా చెప్పండి, భయమక్కర్లేదు.